Hi, hello, welcome to morning news. మీ మన B6. ఏంటి కామారెడ్డి గృహ నిర్మాణ శాఖకు కొత్త నూతన డైరెక్టర్గా ఎవరు మన విజయసాయిరెడ్డి గారిని ప్రభుత్వం నియమించినట్లు తెలిసింది. ఈ ఇతడు విజయసాయిరెడ్డి గారు శుక్రవారం పూట జిల్లా కలెక్టర్ గారిని కలిసి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి పరిచయం చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకా మిగతా వివరాలకు వెళ్తే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం సర్వే నిర్వహణ వివరాల్లోకి వెళితే గత రోజుల నుంచే సర్వే మొదలైన విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది, జిల్లా ప్రజలకు తెలిసిన విషయమే. అయితే మన జిల్లాలో మన వద్ద ఈ ఏంటి ఎంతమంది అంటే సుమారు ఎంత స్పీడ్గా అంటే ఇందిరమ్మ ఇండ్ల సర్వే అధికారికంగా కలెక్టర్ గారు జనవరి 3 తారీఖు వరకులా పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. అలాగే ఈ ఇందిరమ్మ ఇళ్లకు మొత్తం 2,38,682 అప్లికేషన్స్ ఇందిరమ్మ ఇళ్ళ కోసం నిర్మాణం కోసం అప్లికేషన్స్ చేసుకోవడం జరిగిందని తెలిపారు.
ఇప్పటి వరకు ఈ సర్వే ఎంతవరకు అంటే 1,39,104 సర్వే పూర్తి చేసినట్టు తెలియజేశారు. అలాగే మిగతా వార్తల్లో వెళ్తే ఇంకా నిన్న జరిగినటువంటి సంఘటన పోలీస్ సూసైడ్ సంఘటన విషయాలు పూర్తి వివరాలు తెలవాల్సింది ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్టు మన పోలీసు అధికారులు జిల్లా ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. ఇక మిగతా వివరాలకు వెళ్ళే ముందు చిన్న బ్రేక్.